వాల్మీకుల ఐక్యత, వాల్మీకుల ఐక్యత, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. వాల్మీకుల వెంటనే, వాల్మీకుల వెంటనే. జై వాల్మీకి. ఇక్కడ విచ్చేసిన వాల్మీకి పెద్దలకి, మీడియా మిత్రులకి అందరికీ నా ధన్యవాదాలు. ఈరోజు చిన్న సమావేశం పెట్టడం జరిగింది ఆర్ఎంబి గెస్ట్ హౌస్లో. వాల్మీకుల్ని ఎస్టీ జాబితా పునరుద్ధరణ చేయాలని చెప్పి ఎన్నో ఏళ్ళు పోరాటం చేస్తున్నాం. ఈరోజు అసెంబ్లీ జరుగుతున్నా కూడా వాల్మీకుల పునరుద్ధరణ గురించి ఎవరు మాట్లాడడం లేదు. కావున అనంతపూరు, కర్నూలు, కడప, చిత్తూరు, తిరుపతి ఈ విధంగా ప్రతి ఒక్క చోట కూడా మేము వాల్మీకులందరినీ మేలుకొలుపుతాం. మేలుకొలిపి ఈసారి కొత్త నిర్ణయం తీసుకోవడానికి సిద్ధపడుతున్నాం. ఎందుకంటే ఈ రాజకీయ పార్టీలు చెప్పి చెప్పి మేము మోసపోతూనే ఉన్నాం. ఏ రాజకీయ పార్టీకి వచ్చినా మేము వాల్మీకులు ఎస్టీ చెప్తాం చేస్తారు, కానీ ఓట్లు వేసుకుని సీట్లు వాళ్ళు గెలుచుకుంటున్నారు. ఇంతవరకు యా పార్టీ అయినా కానీ ఏ రాజకీయ పార్టీ కూడా మా వాల్మీకుల్ని ఇంతవరకు ఏ విధంగా మనకు ఎస్టీ పునరుద్ధరణ గురించి ఎవరు మాట్లాడలేదు. అదేవిధంగా వాల్మీకులకి నామినేట్ పోస్టులు అయితే ఒక్కతా కూడా ఇవ్వడం జరగలేదు. కావున దయవంచి ఈ వాల్మీకులు చేస్తున్న అన్యాయాలపైన మేము ఎదుర్కొంటాం. ఖచ్చితంగా గ్రామ స్థాయి నుండి క్షేత్ర స్థాయి వరకు మేము పోరాడడానికి సిద్ధంగా ఉన్నాం. ప్రతి నియోజకవర్గంలో కూడా వాల్మీకులు జరిగిన అన్యాయాలపైన వాల్మీకులకి ఎక్కడగా నామినేట్ పోస్టులు కానీ ఒకటి కూడా ఇవ్వడం జరగలేదు. కావున బోయకొండ గురించి అసలు ఎన్నోసార్లు పోరాటం జరిగింది. అదేవిధంగా ఎక్కడ కానీ మున్సిపాలిటీలు అయితే ఏమి ఏ విధంగా కూడా మా గవర్నమెంట్ తరఫున ఏ నామినేట్ పోస్ట్ కూడా ఇంతవరకు ఇవ్వడం లేదు. కావున దయ ఉంచి అదేవిధంగా మా కొత్త నిర్ణయం తీసుకుంటున్నాము. బీసీలు కూడా మేము కలుపుకొని ఈసారి బీసీలు కూడా మా వాళ్ళ సహకారం మేము తీసుకొని ఎస్టీ పునరుద్ధరణకి మేము ముందుకు పోతామని తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఢిల్లీ నుండి కూడా కర్ణాటక, తమిళనాడు కూడా వాళ్ళ సపోర్ట్ తీసుకొని మేము కొత్త నిర్ణయం తీసుకునే మేము సిద్ధపడతామని చెప్పి ఈ సమావేశం తెలియజేస్తూ ఈ అవకాశం ప్రజలందరూ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
మా వాల్మీకి సంఘం నాయకులకు, కార్యకర్తలకు అందరికీ నా ధన్యవాదాలు. ఏమంటే అన్న నరసింహన్న చెప్పినట్టు ఇంతకుముందు జగన్మోహన్ రెడ్డి ఉన్నాడు, అంతకుముందు రాజశేఖర రెడ్డి ఉన్నాడు, మళ్ళా చంద్రబాబు నాయుడు కూడా మళ్ళీ 2 సార్లు సేమ్ అయినాడు. కానీ అందరూ కూడా మా వాల్మీకులకు కల్లంబిల్లం మాటలు చెప్పేసి పాదయాత్రలో మీకు ఎస్టీ చేస్తామని చెప్పేసి మాట ఇచ్చి ఇప్పుడు అసెంబ్లీ జరుగుతున్నా కూడా ఒక్కరు కూడా ఆ మాట ఎత్తకన్నా మా వాల్మీకులకు అన్న చెప్పిన చాలా అన్యాయం జరుగుతుంది. కాబట్టి మేమందరం కూడా అన్ని మండలాలు, మా మదనపల్లి తాలూకా కాదు, అన్ని మన రాష్ట్రం అంతా కూడా మేము ఒక ఉద్యమాలు చేయడానికి మేమంతా కూడా కంకణం కట్టుకునేదానికి సిద్ధంగా ఉన్నాం. ఖచ్చితంగా మా హక్కు మేము సాధించేదానికి మా అందరి సహకారంతో మేము పోరాడడానికైనా సిద్ధంగా ఉంటాము. ఖచ్చితంగా ఈ రేపు జరగబోయే అసెంబ్లీలు ఇప్పుడు జరుగుతుంది కాబట్టి ఇప్పటికైనా ఈ నాయకులందరూ కూడా మా వాల్మీకి ఎస్టీ జాబితా చేర్చాలని మీరంతా కూడా డిమాండ్ చేయండి. మీకు రేపు రాబోయే భవిష్యత్తులో కూడా మీ వెనకంటే మేము ఉండేదాన్ని కూడా మా వాల్మీకుల తరఫున అంతా కూడా మేము కూడా మాటిస్తున్నాం. ఖచ్చితంగా మా ఎమ్మెల్యే గారు కూడా మదనపల్లి మా షాజహాన్ బాసన్న ఖచ్చితంగా మా వాల్మీకుల గురించి రేపు అసెంబ్లీలో కూడా మాట్లాడాలని మేము డిమాండ్ చేస్తున్నాం. ఖచ్చితంగా ఆయన కూడా మా ఎమ్మెల్యే గారు ఖచ్చితంగా దీని ఈ వాల్మీకులు ఎస్టీ జాబితా చేర్చాలని ఖచ్చితంగా అడగాలని కూడా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
జై వాల్మీకి.
కారణం ఏమంటే ఎస్టీ జాబితా కోసం పోరాడుతున్నాం. కొన్ని వేల సంవత్సరాల నుంచి పోరాడుతూనే ఉన్నాం. ఈరోజు వాల్మీకి సంఘం తరపున మన వాల్మీకిలో ముగ్గురు ఎమ్మెల్యేలు ఉన్నారు, ఒక ఎంపీ ఉన్నాడు. వీళ్ళందరికీ వినతి పత్రాలు ఇచ్చి మనం దీని గురించి అసెంబ్లీలో లేవలెత్తేట్లుగా మాట్లాడాలని చంద్రబాబు నాయుడు కూడా తెలియజేసి దీనికి వాల్మీకి ఎస్టీ జాబితా ఒకసారి అసెంబ్లీలో నిర్ణయించినారు. ఇది ఇంకా కేంద్ర ప్రభుత్వం తన ఆమోదం మీద వేసేట్లుగా చేయాలని ఈ ఎమ్మెల్యే మనం ఉండే వాల్మీకి ఎమ్మెల్యేలను ఉండే నామినేషన్ పోస్టులు వాళ్ళందరినీ కలుపుకొని ఈ చంద్రబాబు నాయుడు ఒక వినతి పత్రం ఇచ్చి దీని మీద గట్టిగా పోరాడాలని అందరి అసెంబ్లీ సమావేశాల్లోనే ఒక తీర్మానం చేసేట్లుగా ఒక డిమాండ్ పెట్టి దీని సమావేశం పరిచి అందరికీ వినతి పత్రాలు ఇచ్చేట్లుగా మన వాల్మీకి సంఘం తరఫున చేయాలని కోరుకుంటూ దీన్ని అందరూ వాల్మీకులు కూడా అందరూ ఏకతాటిపై వచ్చి దీన్ని అందరూ బలపరిచేలా నరసింహులన్న ముందుగా నాయకత్వం వహించి దీన్ని అందరికీ అసెంబ్లీ సమావేశాల్లోనే అందరికీ వినతి పత్రాలు ఇచ్చి దీన్ని బాగా అందరూ వాల్మీకులు కూడా బలపరిచి అందరూ చేసేట్లుగా కోరుకుంటున్నాం.
ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుసుకుంటాం. రేపు జరగబోయే అసెంబ్లీ ఎన్నికల్లో అసెంబ్లీ సమావేశంలో మన వాల్మీకిలు ఎస్టీ చేర్పాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాను. జై వాల్మీకి.
దేశం జాతి కోసం అంటే రాండి, మీ వెనకనే మేము వచ్చే సిద్ధంగా ఉన్నాం. దానివల్ల మేము ఈరోజు ప్రతి రాజకీయ పార్టీ కూడా ఒకటే చెప్తున్నాం, వాల్మీకి ఇంతవరకు రాజకీయ పార్టీ అన్ని రాజకీయ పార్టీలు చూసినాం, ఇంకా చూసేదే.